Hi friends, welcome back to Bhavitha Bata channel. Hi friends, good morning. జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్. నువ్వు మూసుకొని ఉండు.
ఫ్రెండ్స్, ఇగో మా వాళ్ళు ఇక రెడీ అయ్యారు స్కూల్కి. ఇప్పుడే తింటుర్రు. పప్పు చేసింది మా ఆవిడ. రెడీ అయ్యారు కూడా. ఇంగో మా తేజగాడు షూ వేసుకుంటుండు. మా అన్నిగాడు ఇప్పుడే తింటున్నాడు అన్న. షూ కూడా అన్నీ రెడీ అయ్యిండు. ఇంకా పోయి దింపి రావడమే. ఫ్రెండ్స్, మీ ఇంట్లో ఉదయమే ఉదయమే ఏం చేస్తారు కామెంట్ చేయండి. ఏం తింటారు కామెంట్ చేయండి. మావాడు చెప్తాడు తేజ. వీడియోలో మావాడు చెప్తాడు. ఇవాళ నేను నాకు ఓపిక లేదు, నిన్న చేసి చేసి అలసిపోయినాం చాలా. ప్యాకింగ్ చేసి బాగా నడుములు గుంజుతుంది కూర్చొని కూర్చొని. చెప్పరా తేజ్.
నువ్వే చెప్పుకో.
న్యూ ఇయర్కి స్కూల్లో ఏమేమి చేస్తారు?
న్యూ ఇయర్ కా అందరూ అదే అందరూ డబ్బులు తెచ్చి మొత్తం డెకరేషన్ చేస్తాం.
ఓ, మీ క్లాస్లోనా? అచ్చా, మీ ఒక్క క్లాసేనా స్కూల్ మొత్తమా?
ఒక్క క్లాస్ చెప్పలే ఇంకా. మా ఒక్క క్లాస్ లోనే తెలిసింది. అరే న్యూ ఇయర్ వస్తుందా చేసుకుందాం వారా అన్న. సరే సరే అన్నారు.
ఆహా, నువ్వు అన్నావా?
డబ్బులు వేసుకున్నారు.
అడుగుదాం అనుకున్నా నేను కూడా టీచర్ని ఇంకా.
ఆ టీచర్ మనమే ప్లానింగ్ చేసుకోవాలి, టీచర్ అడగాలంటే.
స్కూల్లో కూడా న్యూ ఇయర్ ప్లాన్ చేస్తారంట. టీచర్ వాళ్ళు కేక్ కోస్తారంట క్లాస్లో స్కూల్లో కలిపి.
నువ్వు నా స్కూల్, నువ్వు నా క్లాస్ ఏం కాదులే.
వాళ్ళ టీచర్ డబ్బులు తెమ్మన్నారా టీచర్?
టీచర్ కాదు, మేమే చేసుకుంటాం.
ఆహా, మీరే చేసుకుంటారా?
మేము కూడా.
మళ్ళీ డబ్బులు వేసుకోవాలా?
డబ్బులు వేసుకోవాలి, మళ్ళీ కేక్ కోసుకోవాలి, డెకరేషన్ ఐటమ్స్ కొనుక్కోవాలి, అవన్నీ ఉంటాయి ఇంకా చాలా.
అన్ని నాకే చెప్పిర్రు. ఇన్ని నాకే చెప్పిర్రు, వాళ్ళకి ఒక్కొక్కటి చెప్పిర్రు.
నువ్వు క్లాస్ లీడర్ అవుతావా మళ్ళా? కాదా, నువ్వు క్లాస్ లీడర్ అవుతావి, క్లాస్ ఫస్ట్ అవుతావు మళ్ళా నువ్వు మా క్లాస్లో.
ఈమె తినట్లేదు మా ఇంకా.
అని కానీ ఏమో పోదాం.
నాది అయిపోయింది.
పోదామని. చాలా అయితే బాగా మరి ఎందుకు మరి బా మరి ఓకే ఎందుకు ఒకటే దానికి ఇట్లా ఇట్లా గీక్తా ఉంటుంది దాన్ని స్పూన్ పెట్టి.
మళ్ళీ ఎందుకు పప్పు వేసుకున్నావు?
మళ్ళీ పప్పు వేసుకుంది మళ్ళీ. చలో సారు పా.
యా.
ఇగో మా వాళ్ళు వచ్చారు స్కూల్ నుంచి. ఇక అనిగానికి ఏమొచ్చారు ఇక అన్ని కానీ ఏమొచ్చిర్రు అని న్యూ ఇయర్ చేసిరా సెలబ్రేషన్? ఏ అన్నిగాని క్యాలెండర్ వచ్చింది ఫోటో, అన్నిగాని ఫోటోతో క్యాలెండర్ వచ్చింది రో. స్కూల్ ఇచ్చారు, New Vision School.
Happy new year.
Happy new year. నీది రాలే తేజు? తేజు నీకు రాలే?
చూపి.
తేజు నీకు రాలే?
నాకు రాలే.
ఓ తేజుకు ఇలే అంట. తేజుకు రాలే, ఇయ్యలే. ఇస్తారేమో నీకు కూడా రేపు ఇస్తారు, ఎల్లుండి ఇస్తాడేమో కదా.
రేపుందా స్కూల్?
చెప్పలేంట, ఇన్ఫర్మేషన్ ఇయ్యలే అంట. ఇంకా మెసేజ్
లేదు.
ఉంది, ఓవర్ యాక్టింగ్ చేయకు.
వస్తుంది, మెసేజ్ వస్తే తెలుస్తుంది ఇక. కేక్ కోసిరా అని స్కూల్లో?
మాకైతే కావాలి.
కోసిరా?
కోసిన.
కోసిరా? కోస్తే చాలు, ఇయ్యరు అందరికీ.
ఎందుకు?
చిన్న కేక్ ఎంతమందికి ఇస్తారమ్మా?
చిన్నపిల్లలు తీస్తారు.
చిన్న పిల్లలకి కాదు, పెద్ద పిల్లలకు కూడా ఇస్తారు.
కేక్ కోసిరా? పెద్దదేనా చిన్నదా?
పెద్దది.
మీ దాంట్లో
చిన్నది చిన్నదే. ఓయ్,
క్లాస్ క్లాస్ కోసిరా? అందరు ఒక్క కాడనేనా?
అందరికి కానీ.
అందరు ఒక్క కాడనేనా? అయ్యో అట్లా డాన్స్ చేసిరా?
డాన్స్ ఉంది. డాన్స్ ఉంది అన్న, డాన్స్ చేయలే.
చేయలే అని నువ్వు చేసినావా డ్యాన్సు?
నేను చేస్తా.
అయ్యో ఏం పాటకి?
హాయ్.
ఆహా, డ్యాన్స్ చేసిందంట అన్నిగాడు స్కూల్లో. న్యూ ఇయర్ చేసి వచ్చారు స్కూల్లో వీళ్ళు ఆల్రెడీ.
ఇగో చూడండి, నేను రోజు ఇట్లా పెడతా.
రోజు ఇట్లానే పెట్టుకుంటా క్యాలెండర్ వచ్చి. పోయిన ఇయర్ కూడా వచ్చింది కానీ ఖరాబ్ అయింది తొందర.
అమ్మ అమ్మ రెడ్ మార్క్ ఉంటుంది సండనే చూసుకో.
రెడ్ మార్క్ ఉన్నాయన్ని సండే, ఇటు సైడ్ ఉన్నాయన్ని హాలిడే.
ఇగో రెండు రెండు.
ఇవన్నీ సండే అనమాట. రెడ్ మార్క్ ఉన్నాయి. ఫోటో అలా దిగినమైంది? ఫోటో మంచిగా లేదు, మంచిగా దింపలేదు నేను.
ఇట్లా ఇట్లా.
మొహం కడిగిరు ఆ రోజు ఫోటో దించారు ఇక.
ఇగో ఇట్లా.
పేరుంది, సాయనే ఉంది, క్లాస్ ఫస్ట్, ఫస్ట్ క్లాస్ అని ఉంది. ఓకేలే, ఓకేలే.
ఇగో ఇక్కడ డిజైన్ వేసి చూడండి.
డిజైన్ మీ డ్రెస్ మార్చుకోపోరు ట్యూషన్.
ఇగో ఇగో ఈయన ఈయన ఈయనేం కట్టియలేదు, ఈమె కట్టించింది.
సరేలే కానీ మన అడుగు ట్యూషన్ పోయి వస్తే మళ్ళీ నేను మళ్ళీ షాప్ కాడ తీసుకోతాను.
ఇట్లా అంటాడు. నా ఏం తీసుకోవు, నేను ట్యూషన్ పోను, నాకు ఏం పోబుద్ది కావట్లేదు.
ఎందుకు పోవాలి ట్యూషన్కి? ఆవిడ క్లీనింగ్ చేస్తుంది, ఇంకా అయిపోలే. ఇప్పుడే బస్సు అంతా పోవడం అయిపోయింది. పాలు పెట్టింది సాయంత్రంకి, పాలు చాయ్, టీ, చాయ్ కోసం. వాటర్ తేవాలి కదా, వాటర్ అయిపోయినాయి. బియ్యం వండి కర్రీ వండుతుంది అది. కర్రీ న్యూ ఇయర్ స్పెషల్ ఏం లేదు, మెంతికూర టమాటా వండుతున్నా.